ఈ అనంత విశ్వంలో ప్రతిదీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉంది. ఆకాశంలో కదిలే గ్రహాలు, నక్షత్రాలు కేవలం కాంతి చుక్కలు కావు. వాటి కదలికలు, వాటి స్థానాలు మన భూమిపైన, మన జీవితాలపైన నిరంతరం ఏదో ఒక విధంగా ప్రభావం చూపుతూనే ఉంటాయి. కంటికి కనిపించని ఈ శక్తివంతమైన ప్రభావాలని మన పూర్వీకులు లోతుగా అధ్యయనం చేసి దానిని జ్యోతిష్య శాస్త్రంగా మనకు అందించారు. ఈ శాస్త్రం మనకు భవిష్యత్తులో ఎదురయ్యే సవాళ్లను, అవకాశాలను ముందుగానే సూచిస్తూ ఒక మార్గదర్శిగా పనిచేస్తుంది. ఈ క్రమంలో సెప్టెంబర్ ఏడవ తేదీన ఒక ముఖ్యమైన ఖగోళ సంఘటన జరగబోతుంది. అది భాద్రపద మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున ఏర్పడనున్న చంద్రగ్రహణం. పౌర్ణమి అంటేనే చంద్రుడు తన పూర్తి కళలతో ప్రకాశించే రోజు. అలాంటి సమయంలో చంద్రుడిపై నీడ పడటం అనేది జ్యోతిష్యపరంగా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఈ గ్రహణ ప్రభావం అన్ని రాశుల వారిపై ఒకేలా ఉండదు. కొందరికి ఇది ఊహించని శుభాలను అందిస్తే, కొందరికి మధ్యస్థ ఫలితాలను, మరికొందరికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయంగా సూచిస్తుంది. ఈసారి ఏర్పడబోతున్న గ్రహణం యొక్క ఒక ప్రత్యేకత ఏమిటంటే ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం. జ్యోతిష శాస్త్రంలో రాహువును ఒక ఛాయాగ్రహం అంటారు. అంటే దానికి భౌతిక రూపం ఉండదు, కానీ దాని ప్రభావం చాలా శక్తివంతంగా ఉంటుంది. పురాణాల ప్రకారం రాహువు ఒక రాక్షసుడి తల. దానికి శరీరం లేకపోవడం వల్ల ఎప్పటికీ తీరని ఆశ, అసంతృప్తి, భ్రమలు ఉంటాయి. అలాంటి రాహువు ప్రశాంతతకు, మనసుకి ప్రతీక అయిన చంద్రుడిని ఆక్రమించినప్పుడు దాని ప్రభావం మన ఆలోచనల మీద, భావోద్వేగాల మీద తీవ్రంగా ఉంటుంది. ఇది మన జీవితంలో ఊహించని మార్పులు, అపార్థాలు, సంబంధాలలో గొడవలు మరియు చెప్పలేని గందరగోళాన్ని సృష్టించగలదు. అందుకే రాహుగ్రస్త చంద్రగ్రహణం సమయంలో మన మనస్సు, భావోద్వేగాలపై అసాధారణమైన ఒత్తిడి ఏర్పడుతుంది. మనందరికీ తెలుసు, జ్యోతిష శాస్త్రంలో చంద్రుడికి మనస్సుకి, తల్లికి, భావోద్వేగాలకి, మానసిక స్థితికి అధిపతిగా భావిస్తారు. చంద్రుడికి ఉన్న శక్తిని అర్థం చేసుకోవడానికి ఒక సులువైన ఉదాహరణ సముద్రం. పౌర్ణమి, అమావాస్య రోజుల్లో సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగసిపడటం, తగ్గడం మనం చూస్తూనే ఉంటాం. కొన్ని లక్షల కోట్ల టన్నుల బరువున్న సముద్రపు నీటిని సైతం చంద్రుడు తన ఆకర్షణ శక్తితో ప్రభావితం చేయగలడు. ఇది శాస్త్రీయంగా నిరూపించబడిన వాస్తవం.
ఒకసారి ఆలోచించండి, మన మానవ శరీరంలో కూడా దాదాపు డెబ్భై శాతం నీరే ఉంటుంది. ఇంత పెద్ద సముద్రాలనే శాసించగల చంద్రుడు నీటితో నిండిన మన శరీరంపై, ముఖ్యంగా మనసు అనే సున్నితమైన భాగంపై ప్రభావం చూపకుండా ఎలా ఉంటాడు? ఖచ్చితంగా చూపిస్తాడు. అందుకే పౌర్ణమి, అమావాస్య రోజుల్లో కొందరి ప్రవర్తనలో మార్పులు, మానసిక ఆందోళనలు ఎక్కువగా కనిపిస్తాయి. చంద్రుడి ప్రభావం మన భావోద్వేగాల మీద, మనం తీసుకునే నిర్ణయాల మీద చాలా బలంగా ఉంటుందని జ్యోతిష్యశాస్త్రం స్పష్టంగా చెబుతుంది. కేవలం జ్యోతిష్యం మాత్రమే కాదు, ఆధునిక శాస్త్రవేత్తలు కూడా చంద్రుడి దశలు మన నిద్ర నాణ్యతను, మానసిక ఆరోగ్యాన్ని ఎలా పరిశోధనలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ చంద్రగ్రహణం వల్ల ఉత్తమ, మధ్యమ, అధమ ఫలితాలను పొందే రాసులలో మధ్యమ ఫలితాలను ఎదుర్కోబోతున్న తులారాశివారి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడున ఏర్పడబోతున్న ఈ చంద్రగ్రహణం తులారాశివారికి మధ్యస్థ ఫలితాలను ఇస్తుందని జ్యోతిష్య నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఈ గ్రహణం తులారాశివారి జాతకంలో పంచమ స్థానంలో ఏర్పడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పంచమ స్థానం అనేది మన జీవితంలోని చాలా ముఖ్యమైన అంశాలకు కేంద్రం. దీనిని పూర్వ పుణ్యస్థానం అని కూడా అంటారు. అంటే మనం గత జన్మలలో చేసుకున్న పుణ్యం యొక్క ఫలితాలు ఈ స్థానం ద్వారా వ్యక్తమవుతాయి. ఇది మన తెలివితేటలు, క్రియేటివిటీ, నేర్చుకునే సామర్థ్యం, ఇన్వెస్ట్మెంట్స్, సంతానం, ప్రేమ సంబంధాలు మరియు ఊహాత్మక ఆలోచనలను సూచిస్తుంది. ఇంతటి కీలకమైన స్థానంలో రాహువుతో కూడిన గ్రహణం ఏర్పడటం వల్ల తులారాశివారికి ప్రధానంగా మానసిక గందరగోళం అంటే కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంపైనా స్పష్టమైన నిర్ణయం తీసుకోలేరు. మనసులో ఒక రకమైన అస్పష్టత, అనిశ్చితి నెలకొంటాయి. మీరు ఏదైనా కొత్త వ్యాపారం మొదలుపెట్టాలనుకున్నా లేదా షేర్ మార్కెట్లో పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాలనుకున్నా ఈ గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ ప్రభావం వల్ల మీ ఆలోచనా శక్తి మందగిస్తుంది. ఏదో బాగుందనిపిస్తుంది, కాని అది తప్పుడు నిర్ణయం అయ్యే ప్రమాదముంది. తొందరపడి తీసుకునే నిర్ణయాల వల్ల ఆర్థికంగా నష్టపోయే ప్రమాదముంది. కాబట్టి పెద్ద మొత్తంలో డబ్బుకు సంబంధించిన ఏ నిర్ణయమైనా ఈ గ్రహణ సమయం దాటిన తరువాత తీసుకోవడం అత్యంత శ్రేయస్కరం. పంచమ స్థానం సంతానానికి సంబంధించింది కాబట్టి ఈ సమయంలో పిల్లల విషయంలో తులారాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లల భవిష్యత్తు, వారి చదువుల గురించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే ఈ సమయం అంత అనుకూలమైనది కాదు. వారి ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ వహించటం మంచిది. వారితో అనవసర వాదనలకు దిగకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. అంతేకాకుండా ఈ స్థానం సృజనాత్మకతను సూచిస్తుంది. కళారంగం, సాహిత్యం, సంగీతం, డిజైనింగ్ వంటి రంగాలలో ఉన్నవారికి ఈ గ్రహణం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మీ మనసులో ఒక అద్భుతమైన ఆలోచన రావచ్చు, కాని గ్రహణ ప్రభావం వల్ల దాన్ని వెంటనే మరచిపోయే అవకాశముంది. నాకు గుర్తుంటుందిలే అనే అతి విశ్వాసం పనికిరాదు. ఒక మంచి ఆలోచన రాగానే వెంటనే దాన్ని ఒక పుస్తకంలో రాసిపెట్టుకోవడం చాలా ముఖ్యం. విద్యార్థులు పరీక్షలు రాసేటప్పుడు సమాధానం తెలిసినా కూడా సరైన సమయంలో గుర్తుకు రాకపోవడం వంటివి జరగవచ్చు. కాబట్టి తులారాశివారు ఈ గ్రహణ సమయంలో తమ మానసిక స్థిరత్వం అంటే మైండ్ స్టెబిలిటీపై ఎక్కువ దృష్టి పెట్టాలి. ముఖ్యమైన నిర్ణయాలను వాయిదా వేసుకోవాలి. మనసులోని గందరగోళాన్ని తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా వంటివి చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
చంద్రగ్రహణం కేవలం ఒక ఖగోళ సంఘటనే కాదు, ఆధ్యాత్మికంగా కూడా దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ సమయంలో వాతావరణంలో కొన్ని రకాల శక్తుల మార్పులు జరుగుతాయి. మన శరీరం, మనసు కూడా చాలా సున్నితంగా అంటే సెన్సిటివ్ మారతాయి. అందుకే మన పెద్దలు కొన్ని నియమాలను పాటించాలని చెప్పారు. ఇప్పుడు చంద్రగ్రహణం రోజున తులారాశివారు చెయ్యాల్సిన పనుల గురించి తెలుసుకుందాం. గ్రహణ సమయంలో దైవనామ స్మరణ చేయడం, మంత్రాలు జపించడం లేదా ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది. ఇది గ్రహణం వల్ల కలిగే ప్రతికూల శక్తుల నుండి మనకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. చంద్రుడికి సంబంధించిన ఓం చంద్రాయ నమః వంటి మంత్రాలను జపించడం మంచిది. మీ శక్తి మేరకు పేదలకు లేదా అవసరమైన వారికి దానం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. గ్రహణం తర్వాత బియ్యం, పాలు, తెలుపు వస్త్రాలు వంటివి దానం చేయడం వల్ల చంద్రుడి అనుగ్రహం లభిస్తుంది. ఈ సమయంలో ఎవరితోనూ గొడవ పడకుండా ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. మనసును ప్రశాంతంగా, సానుకూలంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. అలాగే గ్రహణ సమయంలో తులారాశివారు చెయ్యకూడని పనుల గురించి కూడా తెలుసుకుందాం. గ్రహణం ప్రారంభం కావడానికి రెండు మూడు గంటల ముందు నుండి గ్రహణం ముగిసే వరకు ఆహారం తీసుకోకపోవడం మంచిది. వండిన ఆహారంపై గ్రహణ కిరణాల ప్రభావం పడుతుందని నమ్ముతారు. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం, ముఖ్యమైన ఒప్పందాలు చేసుకోవడం లేదా దూర ప్రయాణాలు చేయడం వంటివి వాయిదా వేసుకోవడం ఉత్తమం. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి విశ్రాంతి తీసుకోవాలి. పదునైన వస్తువులు వాడకూడదని కూడా చెబుతారు. మొత్తానికి ఈ భాద్రపద మాసంలో ఏర్పడబోతున్న చంద్రగ్రహణం కొన్ని రాసుల వారికి శుభాలను, మరికొన్ని రాసుల వారికి మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతోంది. తులారాశి వారికి ఇది ఒక పరీక్ష సమయం లాంటిది. భయపడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తగా ఉండటం తప్పనిసరి. సరైన అవగాహనతో, ఆధ్యాత్మిక సాధనతో మరియు ముఖ్యమైన నిర్ణయాలలో ఆచితూచి వ్యవహరించడం ద్వారా ఈ గ్రహణ కాలాన్ని సులభంగా దాటవచ్చు. ఈ సమాచారాన్ని మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో పంచుకోవడం ద్వారా వారు కూడా అవసరమైన జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.